ఉపయోగం? టాయిలెట్ సక్రమంగా ఉందా లేదా, లేకపోతే సరిగ్గా వంద గ్రాములు అంటే వంద గ్రాములు అమ్ముతున్నారా లేదా, ఇది చూడ్డానికా కావాల్సిందేంటి?
హ్మ్. హ్మ్. అంటే ఫుడ్ క్వాలిటీ ఉందా లేదా? ఆళ్ళేం అమ్ముతుంటారు? అవన్నీ ఏదో లోపలైతే ఉంటది సార్.
క్వాలిటీ ఈ యొక్క కామన్.
ఉండకుండా ఉండదు.
నేను అనే పాయింట్ ఏంటంటే, నువ్వు రేటు తగ్గించమని కదా నువ్వు అడుగుతున్నది.
హ్మ్. హ్మ్. అవును.
అసలు అది ఎవరు డెసిషన్ తీసుకోవాలి?
హ్మ్.
ప్రభుత్వంగా డెసిషన్ తీసుకోవాలి.
అవును.
రేటు అసలు తగ్గించట్లేదు కదా.
హ్మ్.
పాప్కార్న్ మూడు వందలు నాలుగు వందలు అయింది, సమోసా డెబ్బై ఎనభై రూపాయలు వంద రూపాయలు అయింది, అదేది కూల్ డ్రింక్ రెండు వందల యాభై రూపాయలు నాలుగు వందలు అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేం వెర్రితనం అసలు?
అదే కదా! అదే కదా!
ఆ వెర్రితనాన్ని కంట్రోల్ చేయకుండా తనిఖీ చేసి ఎంత రేటు ఉంది అని చెప్పి రాసియడానికే నువ్వు.
హ్మ్. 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 అంటే ఈ థియేటర్ మీద తనిఖీలతో థియేటర్ యాజమాన్యాలను భయపెట్టట్లేదా?
అదే అంటుంది థియేటర్ యాజమాన్యాన్ని ఏదో ఇప్పుడు Jagan తన పవర్ని, అసలు jagan కి ఏం సంబంధం, ప్రభుత్వానికి ఏం సంబంధం అన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు తను అదే ప్రభుత్వాన్ని దుర్వినియోగం చేస్తున్నట్టేగా నువ్వు తనిఖీల ద్వారా.
హ్మ్. ఎగ్జిబిటర్స్‌ని. అవును. అవును.
తనిఖీ ప్రభుత్వ చర్యల్లో భాగం, అది ఎప్పుడు వాళ్ళు రొటీన్గా చేసుకోవాలి.
అంతే గదా! హ్మ్.
నువ్వు చెప్పినప్పుడే చేస్తున్నారంటే ప్రభుత్వం పనిచేస్తున్నట్టు ఎట్ట అవుతుంది?
హ్మ్.
రెండోది ఏం తేల్చారు?
అదే కదా! ఇప్పుడు.
టికెట్ రేట్లు ఎక్కడైనా తగ్గించారా?
హ్మ్.
పార్కింగ్ రేట్ ఎక్కడైనా తగ్గించారా? ఇంకా చేయనప్పుడు తనిఖీ చేసే ఉపయోగం?
హ్మ్.
అధికారులు లంచాలు తినడానికి పనికొస్తాయి, అంతమించి ఏముంటుంది దాంతో?
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది అన్నిటికంటే ఫస్ట్ ఏంటంటే, ముందు సమస్య పరిష్కారానికి సానుకూలంగా కాకుండా మన చుట్టూ ఉండేవాడు రగిలించే భావోద్వేగపు ట్రాప్లోకి వెళ్ళిపోతున్నారు ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఆ వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి నువ్వు మాట్లాడు, లేదా
ఆ!